ఒకసారి అన్నట్టు టీసీఐకి ఎట్టు పరిస్థితుల్లో అనుమతించాలి ఎవరైనా టీసీఐకి రావాలంటే కూడా ఏకి దీనికంటే కంటే ఎక్కువ పర్మిషన్ ఇవ్వడదు అది మీరు సహకరించి మాకు ఆపరేట్ చేయాలి పోలీసులు ఎందుకంటే డీజే పెట్టుకొని మేము ఆ టైంలో ఆపి అక్కడి నుంచి సీజ్ చేస్తాం మీకే ఇబ్బంది మాకే ఇబ్బందే నా చాల ఇంకో ఇంకోటి రో కొన్ని ఉంటే ఇంకోటి వన్ ఆర్ టూ డేస్ మ్యాక్సిమం త్రీ డేస్ ఆ మూడో రోజుల తర్వాత నో వచ్చిన మధ్యనం ఏదో డేట్ చేసేసుకోండి మూడు రోజులు ఐదు రోజులు తొమ్మిది రోజులు మాట్లాడుకొని డిసైడ్ చేసుకోండి ప్రతి దాకాకి నేను ఒకటే రోజు చూస్తున్నాను బట్ టౌన్లో ఏం అంటే లాస్ట్ దాదాపు సిక్స్ సెవెన్ ఎయిట్ డేస్ రకాల డిసైడ్ చేస్తున్నా ఫస్ట్ టైం చెప్తున్నా కాబట్టి మీకు కూడా ఇబ్బంది కాకుండా చెప్పేసి చెప్తున్నారు మన కూర్చోండి మూడు రోజులుగా ఐదు రోజులుగా ఏ విధంగా చాలా క్లారీగా స్పష్టంగా ఉంటారు ప్రతి మండపం ఏర్పాటు చేసే వాళ్ళందరూ కూడా ప్రికాషన్స్ తీసుకోండి మనకు పెద్దగా చనిపోవడము లైఫ్ అనేది మనము కూడా ప్రతి శ్రద్ధలతో నిమజ్జనం చేసేట్లుగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నారు డ్రింక్ చేసి డాన్స్ చేయడం కానీ లేకుంటే గొడవ పడడం కానీ అలాంటి అవకాశాలు చాలా ఉంటాయి అలాంటివి జరగకుండా అందరూ భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని సెలెక్ట్ చేసుకునేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు కానీ నిమజ్జనం చేసేటప్పుడు కానీ చిన్న వెహికల్స్లో కన్సిడర్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం చేస్తున్నాను ఎందుకంటే ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి ఒక పద్ధతి ప్రకారం పోయేటట్టు చూసుకోవాల్సింది అలా అక్కడ మన శానిటేషన్ పరంగా మన మున్సిపాలిటీ తరఫున కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ సార్ వినాయక చవితి నిమజ్జనం ఏ విధంగా చేసుకోవాలి అలాగే

सर नमस्ते और मेरे का कसम है जी बी आई मैं प्रिस पॉइंट उन्होंने प्रसाद रूप में मुझे एक रेटिंग रिसीव मिला कुछ दिनों से नॉर्मल जैसे निकलता मेरी नींद पड़ता विभागीय और कार्य व्यापार में जैसे शामना दिन जैसी अलग सिटी फायर फोली अंदर करने के लिए कोशिश करते हैं एक ऑप्शन नमस्कार थैंक यू थैंक यू सर చాలా విషయాలు మీకు అందరికీ మరొకసారి మనం గుర్తు చేసుకోవాలి ఒకప్పుడు వినాయక నిమజ్ఞరం అంటే ఎక్కువగా నేను యూనిఫామ్ చేసుకునే మొదలు ఫ్యామిలీ కుటుంబంతో సహా పిల్లలతో సహా వెళ్ళి లేడీస్ ఊరేగింపులో పాల్గొని చూసి వాళ్ళ వాళ్ళ విగ్రహాలు తీసుకొని తెలుగుదారిలో వెళ్ళి వచ్చేవాళ్ళు కాలక్రమేణా కాలక్రమేణా పిల్లలు బయపడే వాళ్ళు భయపడుతున్నారు తొక్కసారి జరుగుతుందో తాగితో ఇంకోటితో ఇంకోటి లేడీస్ మాత్రమే ఇప్పుడు వ్యవహారం ఎలాగ మారుతుందంటే కాలక్రమేణా పెద్ద గ్రూప్ ఏదో చేస్తుంది ఫీలింగ్ క్రియేట్ చేసేలాగా ఉండాలి అదైతే చాలా బాధాకరం ముఖ్యంగా మంచి పండగ దేవుడి మీద రెస్పెక్ట్ ఆధ్యాత్మిక అంత సేమ్ టైం ఉత్సాహం ఉండాల్సిందే ఎనర్జీ ఉండాల్సిందే రెండు కల కలిపి ఎలా చేసుకోవాలో సాధించుకోవాలి ఎనర్జీ ఉండాలి పండగ ఉండాలి ఉత్సాహం ఉండాలి అందరు కూడా ఒక రకమైన మంచి కార్యక్రమం ఇచ్చిన సబ్జెక్ట్ కూడా ఉండాలి కాబట్టి మీకు అందరికీ విగ్రహ నిర్మాణం చెప్పేయమంటే డెఫినెట్గా మీ విగ్రహం నిమజ్జనం పోయేటప్పుడు ఏం చేసుకోవాలా ఎవరిని పిలుచుకోవాలా ఎవరిని చేసుకోవాలి అది ముందుగా డిసైడ్ చేసుకోండి డెఫినెట్గా మీలో సగం మంది పైన ఒకటి భావన చేసుకోండి మా నిర్వాహ కమిటీ దగ్గర నుంచి మా నిర్వాహక కంపెలను ఆ రోజు పంజుదాము ఎట్టి బస్సులోనూ డ్రింక్ చేయకోకుండా ఈ నిర్వహిస్తాము ఈ నిమజ్జన నిర్వహిస్తాము అని కఠినంగా గట్టిగా నియమించుకోవాలి నిజంగా మందుకు దూరంగా మందుకు దూరంగా చేసే ఏ ఫండ్స్ అయినా అద్భుతంగా ఉంటుంది కాబట్టి నిర్వాహకు ఒక్కడే ఇస్తున్నానో నిమజ్జన రోజు అస్సలు తాకండి సరే ఇక మిగిలిన మిగిలినవి సరిపోతాం ప్రతి ఒక్కరు విగ్రహం పెడతారు విగ్రహం పెట్టడం వల్ల ఉత్సాహం ఉంటుంది విగ్రహం పెట్టిన తర్వాతనే కావాల్సిన ఏర్పాటు చేసుకోవడంలో ఉత్సాహం చూసుకోవాలి మీరు ఎవరైతే విగ్రహం పెట్టారో ఫైవ్ పీస్ కూడా బాగా విగ్రహం పెట్టారో అక్కడ పూజ అని పూజాకాలు పెడుతున్నారు డెఫినెట్గా మీరు ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలి నిరంతరం సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉండాలి దానికి సరైన స్టేజ్ ఉండాలి సరైన లైటింగ్ ఉండాలి ఆ లైటింగ్ కూడా ఏదో కనెక్షన్ తీసుకొని రోడ్డు పక్కన కనెక్షన్ ఆ స్టీల్ కనెక్షన్ తీసుకొని ఎలక్ట్రిక్ షాప్స్ కూడా ఏ రకంగా పెట్టుకోకండి డెఫినెట్గా పెట్టుకోవాలి నిర్వాహకులు రాత్రి కూడా అక్కడే ఆ మండపం దగ్గర కంపల్సరీగా ఉండాలి కింద పడిపోయింది ఇంకా ముంగోలు పడిపోయింది ఇంకోటి స్మాల్ స్మాల్ మిషన్స్ అన్ని ఇంకో రకమైన రంగు పురుగు ఉండడానికి డెఫినెట్గా నిర్వాహకుడు మండపం దగ్గర డెఫినెట్గా ఇక్కడ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి ఏదైనా పండగ పలమే లాంటి విలేజ్గా నేను చాలా విలేజెస్ వర్క్ పెద్ద పెద్ద ఫ్యాక్టరీ ఏ పనిచేసాను టౌన్స్లో పనిచేశాను కంపారిటివ్లీ పలమేరు చాలా ఫీజు చాలా కూర్ ఫీజు ఎక్కడైతే కూల్ ఉంటే అక్కడ ఫీజు ఉంటుంది ఇక్కడ కూల్ ఉంది ఫీజు ఉంది దీన్ని మరింత సమర్థంగా మరింత ఆకర్షణీయంగా జరుపుకోవాలంటే ఫ్యూచర్లో మీరు అంగ అంగరంగ వైభవం జరుపుకోండి పోలీసు కూడా సహకరిస్తుంది ఆటంకాలు కాకోకుండా అవరోధాలు కాకపోకుండా ఎజ్రీరివాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఎన్డివో గారు చెప్పారు రంగులు చదువుకోవచ్చు మరి ఎజ్రీవాళ్ళకి ఇబ్బంది కళ్ళలో చల్లి బస్సులో పోయే వాళ్ళకు ఆటోలో పోయే వాళ్ళకు కార్లో పోయే అదే మీ సందడి నేను చూస్తావా మీరు తెలుసుకోండి పక్కనే ఏం జరిగిపోయినా పెళ్లికో పబ్బానికి ఇంటికో సంథింగ్ పోయేవాడి బట్టలో ఇంకోటి ఇంకోటి ఖరాబ్ చేస్తే అని తెలుస్తుంది తర్వాత చాలా మండపాలు చూసాను మండపాల దగ్గర పూజా ప్లేస్లో ఆఫ్రికా వేసుకొని టీషర్ట్లు వేసుకొని వెరైటీ కట్టి కొట్టించుకొని పది మంది ఇప్పుడు బాగా హ్యాపీగా ఉపడంతో మాటలు ఉంటారు అక్కడ నిజంగా ఇది మహిళలు పూజలకు రావాలంటే అది ఎంతవరకు సంబంధించిన కొద్ది మండపం దగ్గర కొద్దిగా ఆధ్యాత్మికవేదలు పెడితే మీ వ్యక్తులు వినాయక స్వామి కొన్ని వందల మంది ఉంటుంది ప్రజలు వస్తారు పిల్లలు వస్తారు పూజలు చేస్తున్నారు ఒక సాటిస్ఫాక్షన్ మీ మండపం దగ్గర ఏ ఒక్కరైనా కానీ పదహైదు పదహారు సంవత్సరాలు అమ్మాయి ధైర్యంగా మీ దగ్గరకు వచ్చి పూజ చేసుకుపోయే వెదర్ మీ దగ్గర ఉంటే మీరు సక్సెస్ డెఫినెట్గా మీరు ఆలోచించుకోవాలి మన కుటుంబ సభ్యులు ఒంటరిగా వెళ్ళి ఫ్రీగా పూర్తి అవకాశం ఉండాలి నైంటీ పర్సెంట్ ఇక్కడ ఉంది నేను చూశాను పదమైనా చాలా మంచి చాలా సార్లు బట్ టెన్ పర్సెంట్ లాస్ట్ టైం కూడా నిమజ్జనం రోజు గొడవపడి ఐదు మంది పైన మేము తిరునాడు కేసు పైన జరిగింది లాస్ట్ టైం కేసులో కౌన్సిలింగ్ కూడా జరిగింది ఈసారి ఏ ఒక ఇన్స్టెంట్ ఫ్రీ వినాయకుడి మధ్యనం అది జరుపుకోవాలి నెంబర్ టూ ఇక్కడ చాలా విలేజెస్ వెరైటీ ఆచారం ఏంటంటే ఒకరు మూడు రోజులు ఒకరు ఫైవ్ డేస్ ఒక నైన్ డేస్ కూడా ట్వంటీ వన్ డేస్ లాస్ట్ టైం చేశారు టైప్ కాన్సెప్ట్ కాదు నిర్వాహకరంతా మాట్లాడడం ఒక డేట్ డెఫినెట్గా ఒక డేట్ లేదు కొన్ని పరిస్థితుల్లో కొన్ని ఆచారాలు ఇంకోటిలో ఇంకోటో కొన్ని సెంటిమెంట్ ఉంటే ఇంకో డేట్ వన్ ఆర్ టూ డేస్ మ్యాక్సిమం త్రీ డేస్ ఆ మూడో రోజుల తర్వాత నో క్వశ్చన్ ఆఫ్ నిమజ్జనం ఏదో డేట్ తీసుకోండి మూడో రోజుల ఐదు రోజా తొమ్మిది రోజులు మాట్లాడుకొని డిసైడ్ చేసుకోండి ప్రతి దాకాకి నేను ఒకటే రోజు ఇస్తున్నాను బట్ ఈ టౌన్లో ఏం చేస్తాను లాస్ట్ దాదాపు సిక్స్ సెవెన్ ఎయిట్ డేస్ రకరకాల డిస్ప్లైజ్ చేస్తున్నాను ఫస్ట్ టైం చెప్తున్నాను కాబట్టి మీకు కూడా ఇబ్బంది కావాలని చెప్పేసి చెప్తున్నాను మెల్ల కూర్చోండి మూడు రోజులుగా ఐదు రోజులుగా ఏ విగ్రహాలు ఈ రోజు పొందారు చాలా క్లారిటీగా స్పష్టంగా ఉంటారు ఆ విగ్రహాల దగ్గర వదిలేసి విగ్రహం దగ్గర విగ్రహం దగ్గర వదిలేసి పూజ లేకోకుండా మూత వేసి వన్ డే కనుక్కు పెడితే పోలీసులనే దగ్గర నువ్వు మధ్య చేస్తాను ఆ అవకాశం మాకు ఇవ్వకండి డెఫినెట్గా మనం విక్రమం పెట్టి ఏర్పాటు చేసుకున్నాక దాన్ని నిమజ్జనం చేసుకుంటాక మన బాధ్యత మనం పెట్టుకోవాలి అట్లాగే ఈ నిమజ్జనం కార్యక్రమానికి పూజల కార్యక్రమానికి ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు అయితే ఉంది మిగతా సోదరులు అందరూ కూడా మనసు సహకరిస్తారు చాలా తో వాళ్ళతో కూడా మాట్లాడ జరిగింది సార్ ఇది పండగ ఒక హిందువు కాదు మేము కూడా మార్చిస్తున్నాం రాష్ట్రం మధ్యకించడం మాట ఇస్తాం అన్ని రకాలుగా మేము బాగా చేస్తున్నాం మా వైపు నుంచి ఎటువంటి ఆటంకాలు లేని కూడా మంచి సహద్రదమైన వాతావరణం ఇక్కడ ఉంది ఐ ఆం వెరీ హ్యాపీ తీసుకెంట్ పెట్టి కూడా అది పెట్టుకుంటాము మీరు ఒక ఫైవ్ మినిట్స్ మేము బయట ఇస్తాను ఒరిజినల్ మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే చెప్పచ్చు పోలీస్ హెల్త్ చెప్పాలని చేస్తాను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పోలీస్ మీకు అందుబాటులో ఉంటుంది ఏ కార్యక్రమం అయినా ఏ ఇష్యూ అయినా మీకు సపోర్ట్ చేస్తాం ఓన్లీ మీ మీద ఆంక్షలు కాదు మీరు ఆనందంగా గడపడానికి కావాల్సిన సపోర్ట్ కూడా మా నుంచి ఉంటుంది దానికపోతే మీ సమస్య గురించి చెప్తా వింటాను ఆడియో గారు వచ్చారు ఆడియో చూసిన చూస్తాను థ్యాంక్ యూ చూసారు ఇందాక నేను రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను ఒకటి ఊరేగింపు టైంలో మసీదు దగ్గర పోయేటప్పుడు ఆ ప్లేయర్ స్థలంలో సమయం పాటించండి అక్కడ డబ్బులు హంగావా అవి వద్దు వాటి పెట్టుకోండి అట్లాగే డీజేలు హెవీ డీజేలు వద్దు యాక్చువల్గా ఒక షోన వస్తుంది డీజే వద్దు కీర్మాన్ వద్దు అని కీర్మాన్ తెలుసు కదా తప్పట్లు ఇవన్నీ ఉంటాయి కదా సాంప్రదాయంగా ఉంటాయి బదులు తీర్మానం వినియోగించండి మరింత హ్యాపీగా ఆనందరంగా ఉంటుంది డీజే సౌండ్స్లో మీరు ఏం చేస్తే మీకే తెలియదు ఆ ఊరికనే ఆ డీజే సంస్థలో విని వినకపోయినా తీర్మాలు తప్పు ఉంటాయి వితౌట్ పర్మిషన్లో ఏదైనా డీజేస్ ఉంటే ఆ డీజేసి చేయబడతాయి మీరు ముందుగానే గుర్తు పెట్టుకొని మాట్లాడుకొని పోలీస్ వ్యవస్థతో మీరు సమన్వయం పెట్టుకొని మీ ఊరేయకపోయినా మీరు క్లారిటీగా ఉండండి థ్యాంక్ యూ వినాయక చవితిని చెప్పుకొచ్చున్నాము దాదాపుగా మనము పదకొండు రోజులు మ్యాక్సిమం అంటే పదకొండు రోజుల వరకు ఈ పండుగ జరుపుకునే అవకాశం ఉంది నేను చెప్పదలుచుకున్నది ఏమంటే ఈ పండుగని అందరూ కూడా కమ్యూన టెన్షన్స్ లేకుండా సామరస్యంతో జరుపుకోవాలని చెప్పి కోరుచున్నాను ప్రతి ఒక్క మండపం ఏర్పాటు చేసే వాళ్ళందరూ కూడా పోలీసు వారి నుంచి అనుమతులు పొంది అన్ని ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను ఒక పండుగ వల్ల మనము ఎటువంటి ఇబ్బందులకు గురి కాకూడదు మనము కొన్నిసార్లు చూస్తుంటాము ఎలక్ట్రిసిటీ కనెక్షన్లో లైట్ పాడవడం వల్ల చనిపోయారు అన్నట్లు అటువంటి ఇన్సిడెంట్స్ ఏమీ జరగకూడదు ప్రతి మండపం ఏర్పాటు చేసే వాళ్ళందరూ కూడా ప్రికాషన్స్ తీసుకోండి మనకు పండుగ చనిపోవడము వల్ల ఒక లైఫ్ అనేది మనము లాత్ అవ్వకూడదు అందరూ మత సామరస్యంతో అందరూ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో జరుపుకొని నిమజ్జనం రోజున కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా ప్రికాషన్స్ తీసుకొని నిమజ్జనం చేయాలని చెప్పి నేను కోరుచున్నాను లాస్ట్ టైం కూడా మనకి ఎక్కడ కూడా ఇక్కడ పలలో ఇన్సిడెంట్స్ ఏమి జరిగిన దాకా లేవు ఈసారి కూడా ఆ విధంగానే ఇన్సిడెంట్స్ లేకుండా ఇన్సిడెంట్స్ ఫ్రీగా నిమజ్జనాన్ని జరుపుకోవాలని చెప్పి అందరూ కూడా కోఆపరేషన్ చేయాలని చెప్పి నేను కోరుచున్నాను ముఖ్యంగా ఎక్కడైనా మైక్స్ కొంత సౌండ్గా ఎక్కువ పెట్టుంటారు కొంత రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న వాళ్ళు మనం టైమింగ్స్ పాటించాలి టైమింగ్స్ పాటించి మిగతా వాళ్ళకు కూడా డిస్టర్బెన్స్ లేకుండా చూసుకొని కలుపుకొని పోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా తీసుకొని ఈ వినాయక చోతిని సామరస్యంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని చెప్పి నేను అందరినీ కోరుతున్నాను థ్యాంక్ యూ చెప్తానే ఫోన్ ఫోన్ ద్వారా చెప్తానే ప్రతి ఒక్కరు స్పందించి వచ్చిన ప్రతి ఒక్కరికి మా పరమీర్ పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కొంతసేపు మా డిఎస్పీ సార్ మేత అధికారులు చెప్పినట్టు ప్రతి ఒక్కరు గణేష్ నిమజ్జనాన్ని కుంచా తప్పకుండా ఆ నిబంధనలు పాటిస్తూ అంటే ఎవరికి కండిషన్స్ కట్టాలి దేవుడి యొక్క కార్యక్రమాన్ని పోలీస్ ఏదో ఆంక్షలు పెడుతున్నారని కాదు మన సేఫ్టీ కోసం మన కూడా వచ్చే సేఫ్టీ కోసం మన డిఎస్పీ గారు వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి ప్రశాంతం వచ్చి దేవుడిని పోతే నిజంగా మనం సక్సెస్ అయినట్టు అది లేకుండా మనం ఆ నుండి తాయి తా మీ సెల్స్ చేస్తా భక్తులు అక్కడ రావడానికే భయపడతామంటే అది ఫెయిల్ అవుతుంది అవుతుంది అది మీరే కాదు పోలీసు కూడా అవుతుంది ఇప్పుడు సార్ అన్నట్టు లాస్ట్ టైం దాదాపు అటెంప్ట్ మర్డర్ కేసు ఇదే గణేష్ మండపా అక్కడ మీకు ఐడియా ఉంటుంది ఆల్రెడీ అని తెలుసా అటెంప్ట్ మర్డర్ కేసు అంటే ఆ స్థాయికి నచ్చమంటే ఏదోదో పాత్ర పెట్టుకోవడం వాళ్ళకి కనిపించినప్పుడు తాగిన మధ్యలో ఏం చేస్తున్నాడో దాంట్లో కత్తులతో దాడి చేసుకోవడం పోయిన గణేష్ నచ్చినప్పుడు కూడా మండలం చేసి కొంతమంది జైలు కూడా పంపడం జరిగింది కాబట్టి అటువంటి రెండు పరిస్థితులు పునరావృతం కాకూడదు రెండేది పోలీసు వారి రిక్వెస్ట్ ఏమంటే ఆ రకం మా సార్ చెప్పారు ప్రతి గణేష్ మండపానికి మా ఎస్పీ గారు గట్టిగా చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ మనం ప్రతి గణేష్ మండపం కొద్దిగా భారీ ఖర్చుతో చేస్తున్నాం అంటే సెక్యూరిటీ లో ప్రతి గణేష్ మండపానికి ఖచ్చితంగా సిసి కెమెరాపర్ సిసి కెమెరాను నేను లేచు మోడల్ అలోమెంట్ లో దాన్ తర్వాత ఏదో ఒక మనకి ఏదో ఒక అడెషన్ ఇద్దాం ఉంటే ఇచ్చుకోవచ్చు కాబట్టి సిసి కెమెరా పెంటి ఒకరినక బౌన్సర్ కోసం అడెమట్రో కోడ్ ఇచ్చేస్తాం సిసి కెమెరా ఖచ్చితంగా పెంటి ఒకరినక ఉంచుకోవాలి ఆల్్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం అది గనేషు ప్రతిష్ఠించడానికి సిసి కెమెరా విడెటకు పెంటి ఒకరికి కోడెసర్ కల్పిస్తాం 2024 ఇంట 7 అంటే నిర్వహులు ఎవరైతే ఉంటారో ఓన్లీ ఎవరో ఒకరు నైట్ టైం కూడా అదే గణేష్ మండపం కూడా నెల చేయాలి ఎవరో నిర్వాహం అది మీరే బాధ్యత అంటే చేయకుండా ఫర్దర్ ఏమైనా అక్కడ ఏదైనా ఒక చిన్న న్యూస్ వినాయక విగ్రహానికి ఏదైనా చిన్న అపచారం కంప్లీట్ ఆ గత మండప నిర్వాహకు నిర్వాహకుండా రెస్పాన్సిబెట్టి అవుతుంది ఎందుకంటే ఆ కండిషన్ పర్మిషన్ ఇస్తాను అది ప్రతి ఒక్కరికి తెలుసు ఇంకా లైటింగ్ ఇప్పుడే మన సార్ వాళ్ళు ఉన్నట్టు లాస్ట్ టైము షార్ట్ సర్క్యూట్ వల్ల కితురు చనిపోయాయి అది మీకు అందరికీ ఐడియా ఎటు పరిస్థితుల్లో షార్ట్ సర్క్యూట్ జరగకుండా అక్కడ ప్రాపర్ లైట్ అంటే ముఖ్యంగా సీరియల్ సింగల్సింది సార్ అన్నట్టు డీజీఐకి ఎట్టు పరిస్థితుల్లో అనుమతులు ఇవ్వాలి ఎవరైనా డీజీఐకి రావాలంటే కూడా ఏకి దీనికంటే చూసుకొని ఎక్కువ కన్వెషన్ అవ్వకూడదు అది మీరు సహకరించి మాకు ఆపరేట్ చేయాలి పోలీసులు ఎందుకంటే డీజే పెట్టుకొని మేము ఆ టైంలో వచ్చి అక్కడి నుంచి సీజ్ చేసినా మీకు ఇబ్బంది మాకు ఇబ్బంది కాబట్టి మమ్మల్ని ఇబ్బంది పడదండి మీరు ఇబ్బంది పడదండియేసి పోలీసు వాళ్ళు రిక్వెస్ట్ ఇప్పుడు ఎటువంటి డ్యాన్స్ ప్రోగ్రాం ఎవరికీ కానీ అనుమతి లేదు లాస్ట్ టైం కొన్ని విలేజ్లో డ్యాన్స్ ప్రోగ్రాం లేదు కేసీ త్రీ ట్వంటీ ఫోర్ కావాలి కట్టడం సీన్ చేయడం జరిగింది ఈసారి అటువంటి అంటే దేవుడి కార్యం దేవుడి కార్యం అడే చాలు ఆడ అస్ట్రీలో ఉన్న పెట్టుకొని డ్యాన్స్ వేసి ఇంకో రకండి ఏదో డ్యాన్స్ వేస్తేనే జనాలు వస్తారు అటువంటి జనాలు అవసరం ఉండదు దేవుడి కోసం జనాలు రావాలి కానీ డ్యాన్స్ చూడడానికి ఇంకో దానికి వచ్చే జనాలు అవసరం లేదు దేవుడి మీద భక్తితో దేవుడి మీద భయపడుతులతో రావాలి ఆ కలిసి మనం ఇద్దరు చెప్తాం కాబట్టి ఈ సూచనలను పాటిస్తూ పోలీస్ వారు కోఆపరేట్ చేస్తూ పిలిచిన ఈ సమావేశానికి వచ్చి నిమజ్జనం చేస్తారని కోరుకుంటున్నాను సార్ తర్వాత మన ఎంబీఏ సార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను సార్ డిఎస్పి గారికి మున్సిపల్ కమిషనర్ గారికి సిఐ గారికి ఆర్టీఓ గారికి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నా నమస్కారాలు అదేవిధంగా రేపు జరుపుకోబో వినాయక చవితి సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా పిలవడం జరిగింది మీరందరూ కూడా పర్మిషన్ తీసుకున్నారు వినాయక చవితి విగ్రహాలు ప్రతిష్ఠించడానికి అందులో భాగంగా అందరూ మనం ఎలాగైతే భక్తి శ్రద్ధలతో వినాయక వినాయక విగ్రహం లాంచ్ చేస్తున్నాము అలాగే కూడా భక్తి శుద్ధ పూజలు అనంతరం నిమజ్జన సమయంలో కూడా ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేసేట్లుగా చర్యలు తీసుకోవాలని మనందరూ కోరుకుంటున్నారు ఎందుకంటే ఒకటి రెండు రోజులు మనం అయితే పూజలు విజలు చేస్తూ ఉంటాము నిమజ్జన సమయంలో కొంతమంది పిల్లలు అందరూ డ్రింక్ చేసి డ్యాన్స్ చేయడం కానీ లేకుంటే గొడవ పట్టడం కానీ అలాంటి అవకాశాలు చాలా ఉంటాయి అలాంటివి జరగకుండా అందరూ భక్తి శ్రద్ధతో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని మేమందరినీ కూడా కోరుకుంటున్నాం ఆర్డిఓ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి ఇన్స్పెక్టర్ గారికి అందరికీ నమస్కారం ముఖ్యంగా వెహికల్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు తీసుకొచ్చేటప్పుడు కానీ నిమజ్జనం చేసేటప్పుడు కానీ చిన్న వెహికల్స్ కన్సిడర్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయగలు చేస్తున్నాను ఎందుకంటే ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి ట్రాక్టర్స్ లేకపోతే చిన్న చిన్నబడ్లు తీసుకుంటే మిగతా వాళ్ళకి కూడా ఇబ్బంది కలగకుండా ఉంటుంది ప్లస్ ఈ ఎలక్ట్రిక్ డిస్కనెక్షన్స్ ఇవన్నీ వల్ల ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి పెద్ద వెహికల్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పైన ఎలక్ట్రిక్ వైర్స్ డిస్కనెక్ట్ అవ్వడం కానీ ఇంటర్నెట్ కేబుల్స్ కానీ చాలా డిస్టర్బెన్స్ అవుతుంది మనం చేసే పని వల్ల మనకు పక్క వాళ్ళకి ఇబ్బంది కలపకుండా చూసుకోవాలి ఎగ్జామ్ స్టైల్స్ కాబట్టి ఇంటర్నెట్ కానీ ఇవన్నీ ఏవి ఒక వెయిటింగ్ దాదాపు ఇరవై ముప్పై మంది వెయింది చనిపోవడం జరిగింది సో వీలైనంత వరకు ట్రాక్టర్స్ ఫిక్ చేయడం వల్ల అవాయిడ్ అవుతుంది రంగు అయితే కంపల్సరీగా కండక్ట్ చేస్తాము ఎందుకంటే ముప్పై నలభై ప్రాణాల మీద ఉంటుంది ప్లస్ ఈ రంగు జరగడం కూడా మిగతా వాళ్ళ మన వరకు మనం పనిచేసుకుందామండి పక్కన జనాల మీద రంగులు ఆ కర్రుల్లో పడి వాళ్ళు డిస్టర్బ్ అయిపోయి ఉంటుంది ఎంతసేపు ఉన్నా కానీ మన వరకు మనం చూసుకున్నాము పక్కన కలుపుకోకుండా చూసుకోవడం మంచిది ప్లస్ టైమింగ్స్ కంపల్సరిగా ప్లాన్ చేసేసి అన్ని ఒకేసారి కాకపోకుండా టైమింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ పెట్టుకొని మిగతా వాళ్ళకి ఇబ్బంది కలగకోకుండా చేసుకునేటప్పుడు ప్లాన్ చేసుకుంటే మంచిది థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికి నమస్కారం వినాయక చవితి అడ్వాన్స్ శుభాకాంక్షలు ఈరోజు కమిటీకి సంబంధించినటువంటి అన్ని మతాలు సంబంధించినటువంటి పెద్దలకు మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ డిఎస్పీ సార్ గారికి సీనియర్ గారికి తాయల్దార్ గారికి అలాగే మా ఎమ్ఏ గారికి పత్రికా ప్రతినిధులకి అందరూ కూడా నమస్కారం ఈ అనేది మీ అందరూ కూడా ఫాత ఎందుకంటే ఇక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణం పీస్ అనేది ఆల్రెడీ ఇక్కడ పీస్ కమిటీ ఉంటుంది కానీ ఇక్కడ ఇంతవరకు నాకు తెలిసి ఎటువంటి అవాంఛనీయ సమాధానం జరగలేదు అలాగే ఈసారి కూడా ఎక్కువ మంది విగ్రహాలు పెట్టడం జరిగింది ప్రతి కమిటీలో కూడా మీరు కూడా విగ్రహం కమిటీ ఉంటుంది ఆ విగ్రహం కమిటీ ముందే మాట్లాడుకొని అక్కడ ఈ పూజా కార్యక్రమాల్లో కానీ అలా అక్కడ మీరు ఈ నిమజ్జన కార్యక్రమాల్లో కానీ ఒక డిసిప్లైన్గా ఒక పద్ధతి ప్రకారం పూజ చూసుకోవాల్సిందిగా నాకు విజ్ఞప్తి అక్కడ మన శానిటేషన్ పరంగా మన మున్సిపాలిటీ తరఫున కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే మనకు ఎక్కడైతే స్ట్రీట్ లైట్స్ కానీ అక్కడ వాటర్ సప్లై అని ఉంటే మా మున్సిపాలిటీ తరఫున మేము హామీ ఇస్తున్నాము అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరూ కూడా దీనిపైన ఎవరి బాధ్యత వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది ఎలక్ట్రిసిటీ ఏ గారు లేదు వాళ్ళ లైన్ మీద వచ్చినట్టుంది ఎందుకంటే ఆ విగ్రహం పెట్టక సాక్షక్తుడు కానీ గాలి వాళ్ళు వచ్చినప్పుడు కానీ ఏదైనా ప్రమాదం జరిగే అవకాశం ఉంది అలాగే వినాయక నివసనం వెహికల్స్ పోయేటప్పుడు అక్కడ వైర్లు బూస్ కాంట్రాక్ట్ కానీ ఎక్కడైనా ఉంటే ఇది కూడా ముందు జాగ్రత్త తీసుకోవడం జరుగుతుంది ఆ వచ్చిన వచ్చినట్లయితే వాళ్ళు కూడా దీంట్లో బాధపరచుకోవాల్సి కోరుతున్నాను అందరూ కూడా ఇది ఈ వినాయక చవితి ఒక మంచి వాతావరణంలో జరుపుకుంటారని ఆశిస్తూ